SUBSIDY మాట వినగానే రైతులందరూ కూడా చాలా మాటలు నమ్మి మోసపోతున్నారు. ఇప్పుడు కొంతమంది డీలర్లు యూట్యూబ్లోను వీడియోస్లో నెక్స్ట్ ఫోన్ ద్వారా కానీ మేమే సబ్సిడీలు ఇస్తున్నాం, మా కంపెనీ మాత్రమే సబ్సిడీలు ఇస్తున్నాం అని చెప్పి రైతులు మోసం చేస్తున్నారు. దయచేసి రైతుల వరకు కూడా ఇలాంటి వీడియోస్ చూసి ఫోన్ కాల్స్ ద్వారా కానీ ఇవన్నీ విషయాలన్నీ నమ్మొద్దు. ఒకవేళ గవర్నమెంట్లో నిజంగా SUBSIDY ఆ కంపెనీ ఇస్తే ఆ కంపెనీకి సంబంధించిన ప్రతి డీలర్ కూడా SUBSIDY ఇవ్వగలగాలి. అలాగే వేరే కంపెనీలు కూడా SUBSIDY కూడా ఇస్తాయి. ఇప్పుడు ఎవరైనా డీలర్ మీకు సబ్సిడీలో మిషన్ ఇస్తున్నారు అంటే అసలు సబ్సిడీలో స్కీమ్ ఉందా లేదా అని మీ దగ్గర ఉన్న Agriculture ఆఫీస్కి వెళ్ళి ఫుల్ డీటెయిల్స్ తీసుకొని వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ సబ్సిడీలో మీరు ఏదైనా వస్తువు కొనాలనుకుంటే దాని ఫుల్ అమౌంట్ మీరు ముందుగానే పే చేసేయాలి. తర్వాత ఏదైతే SUBSIDY అమౌంట్ డిఫరెన్స్ అమౌంట్ అయితే ఏదైతే ఉందో అది మళ్ళీ మీ అకౌంట్కి రీఫండ్ అవుతుంది. కాబట్టి రైతు సోదరులందరికీ నా ముఖ్యమైన గమనిక ఏంటంటే, మీరు మిషన్ కొనే ముందు మీ దగ్గరలో ఉన్న షోరూమ్కి వెళ్ళి మిషన్ చూసి పరిశీలించుకొని దాని స్పేర్స్ సర్వీస్ అందుబాటులో ఉందా లేదా తెలుసుకున్న తర్వాత మాత్రమే కొనుక్కోండి. రైతులందరూ కూడా ఇప్పుడు నేను చెప్పిన విషయాన్ని సీరియస్గా తీసుకొని వేరే రైతులు ఎవరు మోసపోకుండా జాగ్రత్త చూసుకోండి. వీలైతే ఈ వీడియోని షేర్ చేయండి, మిగతా రైతులను కూడా ఎడ్యుకేట్ చేయండి. Thanks for watching.